నటి Sonia Akula Bigg Boss Telugu season 8 లో ఉన్నది 4 వారాలే అయినా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఆమె. తాజాగా ఆమెకు పెళ్లయింది. తన ప్రియుడు ఎస్ వీరగోగినేనితో కలిసి 7 అడుగులు వేసింది. వీరి పెళ్లి శుక్రవారం అంగరంగ వైభవంగా జరిగింది. వీరి పెళ్లి వేడుకకు ఇరు కుటుంబ సభ్యులు, బిగ్ బాస్ తాజా మాజీ కంటెస్టెంట్స్ హాజరయ్యారు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు సోనియాకి ఇదివరకే పెళ్లయిందా, ప్రస్తుతం ఈమెను పెళ్లి చేసుకోబోతుంది ఎవరు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం చేస్తున్నారు వంటి ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ సోనియా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. శిఖా ఆకుల అలియాస్ సంధ్య ఆకుల అలియాస్ soniaakula. ఈమె 1987 మే 31న తెలంగాణలోని గాజులపల్లిలో మధ్య తరగతి రైతు కుటుంబంలో జన్మించింది. తండ్రి చక్రపాణి, తల్లి మల్లీశ్వరి. ఈమెకు నగేష్, నరేష్ అనే ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. సోనియా తన స్కూలింగ్ ని మంతెనలోని అక్షర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న సోనియాకి బాగా చదివే కలెక్టర్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఉండేది. అలా తన ఇంటర్ ని హనుమకొండలోని ఎస్ఆర్ కాలేజీలో పూర్తి చేసి 2007లో తన బీటెక్ చదువుల కోసం హైదరాబాద్ లోని భోజన ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయింది. ఎప్పుడైతే హైదరాబాద్ కు వచ్చిందో ఈమెకు నిదానంగా మోడలింగ్, యాక్టింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఏర్పడింది. కానీ ఈమె పేరెంట్స్ అందుకు ఒప్పుకోకపోవడంతో తన బీటెక్ ని 2012లో పూర్తి చేసి ఒక IT కంపెనీలో జాబ్ కు జాయిన్ అయింది. అదే టైంలో ఈమె పేరెంట్స్ సోనియాకి వంశీ అనే అతనితో పెళ్లి జరిపించగా వీరిద్దరూ కలిసి హైదరాబాద్ లోని సెటిల్ అయ్యారు. ఇక అలా సోనియా కొన్ని రోజుల తర్వాత IT job ను వదిలేసి పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ లో జాయిన్ అవ్వగా అక్కడ జరిగే కొన్ని ప్రోగ్రామ్స్ కి ఈమె యాంకర్ గా చేయడంతో అందరూ సోనియా అందాన్ని చూసి పొగిడేవారు. అంతేకాకుండా టీవీలో యాంకర్ గా చేస్తే మంచి లైఫ్ ఉంటుందని ఎంకరేజ్ చేయడంతో సోనియాకి కూడా యాంకర్ అవ్వాలనే ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అలా తెలంగాణ సాంస్కృతిక శాఖ డైరెక్టర్ అయిన మామిడి హరికృష్ణ గారితో ఈమెకు ఒక ఫంక్షన్ లో ఏర్పడిన మంచి పరిచయం కారణంగా సినీవారం అనే ప్రోగ్రామ్ లో సోనియాకి హోస్ట్ గా చేసే అవకాశం ఇచ్చారు. ఇక అలా పెద్ద స్టేజీలపై భయం లేకుండా మాట్లాడే తీరు చూసి ఈమెకు మ్యారేజ్ ఫంక్షన్స్ లో, కల్చరల్ ప్రోగ్రామ్స్ లో కూడా హోస్ట్ గా చేసే అవకాశాలు వచ్చాయి. ఇక ఆ తర్వాత సోనియాకి తన భర్తతో మనస్పర్ధలు వచ్చి గొడవలు రావడంతో 2015లో వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక ఆ తర్వాత తనకిష్టమైన సినీ ఫీల్డ్ తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంది. ఇక మొదటిగా ఈమెకు ఉన్న సర్కిల్లో ఎంత ట్రై చేసినా ఛాన్సులు రాలేదు. దీంతో సోనియా ఒక ఫోటోషూట్ ని చేసి ఛాన్సుల కోసం ప్రతి ఒక్క ఆఫీస్ కు తిరుగుతూ ఉండేది. ఇక ఈమె యాక్టింగ్ అంతంత మాత్రమే ఉండడంతో ఈమెకు హీరోయిన్ గా ఎవరు ఛాన్సులు ఇవ్వలేదు. అలా అలుపెరగని పోరాటం చేయడంతో సినిమాలో మోడల్ గా చిన్న చితగా పాత్రలు వచ్చేవే తప్ప డైలాగ్స్ ఉండే పాత్రలు ఇచ్చేవారు కాదు. దీంతో తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలని కొన్ని షార్ట్ ఫిల్మ్స్ లో కూడా యాక్ట్ చేయాలని డిసైడ్ అయింది. అలా ట్రై చేసేటప్పుడు ఈమెకు గుడిలో పువ్వు అనే షార్ట్ ఫిల్మ్ లో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఆ షార్ట్ ఫిల్మ్ ని రిలీజ్ చేసిన సోనియాకి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. అలా ఆ తర్వాత దా ఊంబ్ అనే షార్ట్ ఫిల్మ్ లో సోనియా నటనను చూసి ఇంప్రెస్ అయి మామిడి హరికృష్ణ గారు సోనియాని జార్జ్ రెడ్డి మూవీ టీమ్ కి పరిచయం చేశారు. ఇక ఆ మూవీ డైరెక్టర్ జీవన్ రెడ్డికి సోనియా యాక్టింగ్ నచ్చడంతో ఈమెకు అందులో హీరో సిస్టర్ రోల్ ని ఇవ్వడం జరిగింది. 2019 నవంబర్ 22న రిలీజ్ చేయగా ఈ మూవీ ఓకే టాక్ తెచ్చుకుంది. ఇక అలా జార్జ్ రెడ్డి మూవీ డైరెక్టర్ జీవన్ ద్వారా సోనియాకి కాంట్రవర్షియల్ డైరెక్టర్ ఆర్జీవిని కలిసి ఛాన్స్ వచ్చింది. ఈమెకు ఆర్జీవి ప్రొడ్యూస్ చేసిన కరోనా వైరస్ అనే మూవీలో శ్రీకాంత్ అయ్యంగార్ డాక్టర్ గా చేసే ఛాన్స్ ఇచ్చారు. ఈ మూవీ ద్వారా సోనియా కెరియర్ కి ఎటువంటి యూజ్ అవ్వలేదు. తర్వాత బయట మూవీస్ లో ట్రై చేయగా ఈమెకు ఎవరు ఛాన్స్ ఇవ్వలేదు. ఇక ఆ తర్వాత ఆశా ఎన్కౌంటర్ అనే మూవీ చేయగా ఆ మూవీ 2022లో రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. ఇక ఆ తర్వాత సోనియాకి సినిమాలో ఛాన్సులు రాని కారణంగా తన లక్ని వెబ్ సిరీస్ లో మరియు ఓటీటీ మూవీస్ లో ట్రై చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడే అన్నపూర్ణ బ్యానర్ లో సుప్రియ యార్లగడ్డ ప్రొడ్యూస్ చేసిన వ్యూహం అనే వెబ్ సిరీస్ లో సోనియా ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా Rudraksha Vaibhavam, Anu text shopping mall, double horse మినపగుళ్ళు వంటి యాడ్స్ లో కూడా ఆమె చేయడం జరిగింది. ఇక అలా సినిమాల్ని నమ్ముకుంటే ప్రయోజనం లేదని ఈమెకున్న పరిచయాల కారణంతో ఒక ఎన్జిఓ సంస్థను స్థాపించి కొన్ని రోజులు ఫండ్స్ తో సేవలు చేసిన ఆ తర్వాత ఫండ్స్ లేని కారణంగా ఈ ఎన్జిఓని ఆపేయాల్సి వచ్చింది. ఇక అదే సమయంలో ఈమెకు సోషల్ మీడియా ద్వారా ఎస్ వీరగోని అనే వ్యక్తితో పరిచయం ఏర్పడి తన ఎన్జిఓకి ఒక వెబ్సైట్ ఉంటే ఫారెన్ నుంచి కూడా ఫండ్స్ వస్తాయని అడ్వైజ్ ఇవ్వడంతో అందుకు సోనియా ఒప్పుకుంది. దీంతో అతనే దగ్గరుండి ఆశ ఎన్జిఓకి ఒక వెబ్సైట్ ని క్రియేట్ చేసి తనకు తెలిసిన ఎన్ఆర్ఐ ఫండ్స్ ను కూడా కొంతవరకు జనరేట్ చేయడం జరిగింది. అలా అప్పుడప్పుడు సోనియాకి కూడా ఆర్థికంగా కాస్త హెల్ప్ చేస్తూ ఉండేవారు. ఎస్వీఆర్ గోని అనే అతను సాఫ్ట్వేర్ డిపార్ట్మెంట్ లో ఉండడం, ఆ విధంగా వీరిద్దరికి పెరిగిన పరిచయం కారణంగా సోనియాని కలవడానికి తరచూ ఆయన ఇండియాకు వస్తూ ఉండేవారు. ఇక అలా ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి రీసెంట్ గానే హౌస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత నవంబర్ 21న నిశ్చితార్థం చేసుకోగా తాజాగా వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లికి జెస్సీ, అమర్దీప్, తేజస్విని, బేబక్క, రోహిణి, టేస్టీ తేజ, కిరాక్ సీత తదితరులు పాల్గొన్నారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.